వార్షిక తనిఖీల్లో భాగంగా ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ మహేష్ బి. గితే తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్ పరిసరాలు, రికార్డులు, పెండింగ్ కేసులు, క్రైమ్ హాట్ స్పాట్ పై సమీక్షించారు. ఇక ప్రజలకు సత్వర న్యాయం అందేలా ప్రతి ఫిర్యాదుపై వెంటనే స్పందించాలని అధికారులను ఆదేశించారు. విజువల్ పోలీసింగ్ పెంచాలని, నేరాల నివారణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఇక మహిళల భద్రత, సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నివారణపై ప్రజలకు అవగాహన కల్పించాలని తెలిపారు. పోలీస్ సిబ్బంది పనితీరును ఎస్పీ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో సీఐ మొగిలి, ఎస్ఐ అశోక్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.